వికారాబాద్ జిల్లా బండవెల్కిచెర్లలోని శ్రీ పాంబండ రామలింగేశ్వర స్వామి గిరి ప్రదక్షిణ జరిగింది. భక్తులు మూడున్నర కిలోమీటర్లు ప్రదక్షిణలు చేసి శ్రీ రామలింగేశ్వర స్వామివారిని దర్శించుకున్నారు. భక్తుల గిరి ప్రదక్షిణ సమయంలో వర్షం పడుతున్నా భగవత్ నామస్మరణతో ధ్యానం చేస్తూ ప్రదక్షిణను పూర్తి చేశారు. ప్రదక్షిణలో భారీ సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. పద్దెనిమిది నెలల క్రితం యాభై మందితో ప్రారంభమైన గిరి ప్రదక్షిణ నేడు పదిహేను వందల మంది భక్తులకు చేరుకున్నారు. ప్రతి నెల పౌర్ణమి రోజున సాయంత్రం నాలుగు గంటల నుంచి గిరి ప్రదక్షిణ ప్రారంభించారు.
అద్భుత విగ్రహ అమరాధీశ్వర అగణిత గుణగణ అమృత శివ.
ఆనందామృత ఆశ్రిత రక్షక ఆత్మానంద మహేశ శివ.
ఇందు కళాధర ఇంద్రాదిప్రియ సుందర రూప సురేశ శివ.
ఈశ సురేశ మహేశ జనప్రియ కేశవ సేవిత పాద శివ.
ఉరగాది ప్రియ భూషణ శంకర నరక వినాశ నటేశ శివ. ఊర్జిత దానవనాశ పరాత్పర ఆజిత పాప వినాశ శివ. సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ. సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ.
ఋగ్వేద శృతి మౌళి విభూషణ రవిచంద్రాగ్ని త్రినేత్ర శివ.
రూపమనాది ప్రపంచ విలక్షణ తాప నివారణ తత్వ శివ.
లింగస్వరూప సర్వబుధ ప్రియ మంగళమూర్తి మహేశ శివ.
లూతాధీశ్వర రూప ప్రియ శివ వేదాంత ప్రియ వేద్య శివ. ఏకానేక స్వరూప విశ్వేశ్వర యోగి హృది ప్రియవాస శివ. ఐశ్వర్యాశ్రయ చిన్మయ చిద్ఘన అచ్యుతానంత మహేశ శివ. సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ. సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ.
ఈ కార్యక్రమం ప్రతి పౌర్ణమి రోజు సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాలకు జరుగుతుంది. ఇక్కడ ఇక్కడ ఈ కార్యక్రమం ప్రతి పౌర్ణమి రోజు ఇంత పెద్ద మొత్తంలో దిగ్విజయంగా పూర్తి కావడానికి సహకరిస్తున్న హిందూ బంధువులందరికీ పేరు పేరున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ గిరి ప్రదక్షిణ కార్యక్రమం సార్ ఈ గిరి చుట్టూ ఇంచుమించు త్రీ అండ్ హాఫ్ కిలోమీటర్స్ కార్యక్రమం ఉంటుంది. ఈ కార్యక్రమం తర్వాత పైకి వెళ్ళిన తర్వాత స్వామివారి దర్శనం అనంతరము తీర్థప్రసాదాలు ఉంటాయి.